కలకత్తాలో మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారం భారతదేశంలో మహిళలకు రక్షణ లేదని ఈ సంఘటనపై నిరసిస్తూ తాళ్లరేవు మండల కేంద్రం మహిళలు, విద్యార్థిని విద్యార్థులు కొవ్వొత్తుల ర్యాలీతో నిరసన తెలియజేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించి దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని కొవ్వొత్తుల ర్యాలీ కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో మండల సిపిఐ నాయకులు టి ఈశ్వరరావు, మహిళా సామాఖ్య మండలి ఈశ్వరిభాయ్, ప్రతాప్ నగర్ నవబుద్ధ యువజన సంఘం యువతి యువకులు కిషోర్ దుప్పి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజుకి కూడా స్త్రీకి రక్షణ లేని పరిస్థితి. ఈ మధ్య కాలంలో కలకత్తాలో జరిగినటువంటి సంఘటన అందరికీ తెలుసు, చాలా బాధాకరమైన విషయం. దాన్ని చూసిన తర్వాత నిజంగా ఆడపిల్లల్ని చదివించాలన్న భయం పుట్టే పరిస్థితి. ఈ రోజులో రాకెట్ యుగంలో ఉండి మహిళలు అన్ని రంగాల్లోనూ ముందుండి పురుషుల్లో మహిళలు సమానమే, సగభాగమే ఈ దేశంలో మహిళలని అన్ని రంగాల్లో పనిచేస్తున్నప్పటికీ పనిచేసే ప్రదేశాల్లో కూడా మహిళలకు రక్షణ లేకపోవడం చాలా సిగ్గుపడవలసిన విషయం. మరి ఎంత జరిగినప్పటికీ ప్రభుత్వం నిద్రావస్థలో ఉండి నిద్రమత్తు పాటిస్తూ ఈ రోజు బాధిత మహిళలకు రక్షణ కల్పించలేని పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం
గత వారం రోజుల క్రితం జరిగినటువంటి కలకత్తాలో అందరికీ ప్రాణాలు పోసే డాక్టర్ను ఘోరంగా అత్యాచారం చేసి హత్య చేసినటువంటి దుండగులను శిక్షించాలని చెప్పి సీతారాంపురంలో ఉన్నటువంటి ప్రతాప్ నగర్ గ్రామంలో ఉన్నటువంటి యువత యువకులు కలిసి స్పందించి ఈ రోజు ఇటువంటి కార్యక్రమం చేయడం చాలా మంచిది. ఎందుకంటే ఈ స్త్రీలను గతకాలం నుండి కూడా ఆట వస్తువులుగా చూస్తూ అత్యాచారాలు చేస్తూ తమ ఇష్టం వచ్చినట్లు వాడుకునే పరిస్థితుల్లో ఈ కొంతమంది మగ మృగాలు తయారవుతూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ప్రభుత్వాలు స్పందించాలి. అదేవిధంగా స్త్రీలు చాలా ఎక్కువ భాగం శ్రమ చేస్తూ ఉన్నారు ఈ దేశంలో. పని ప్రదేశాల్లో కార్మికులుగా, డాక్టర్లుగా అన్ని రంగాల్లోనూ కూడా స్త్రీలు ముందుకు వెళ్తూ ఉన్నారు. కాబట్టి పనిచేసే ప్రదేశాల్లో ఆయా వర్కర్స్ కి, డాక్టర్స్ కి, మేధావులు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయవలసిందిగా ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.